హనిమిరెడ్డి అనే నేను ఇక్కడికి వచ్చాను. నన్ను ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ పెట్టారంటే ఎన్ని రకాలుగా ఆలోచించి ఇక్కడ పెట్టారో మీరందరూ ఒక్కసారి గమనించండి. నేను ఖచ్చితంగా మీ అందరికీ అండగా ఉంటాను. మీ ఏ
జై జై హనిమిరెడ్డి. నూతన సంవత్సర వేడుకల్లో జనసంద్రమైన అద్దంకి వేలాదిగా తరలివచ్చి హనిమిరెడ్డి గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా హనిమిరెడ్డి మాట్లాడుతూ, నేను మీ వెంట ఉంటా, మీరు నా వెంట ఉండండి. మీ ఇంట్లో మీ బిడ్డనవుతా, మీ కొడుకునవుతా, నేను మిమ్మల్ని వెన్నుండి కాపాడుకుంటా. ఇప్పటి వరకు అద్దంకి ఒక లెక్క, ఇప్పటి నుండి ఒక లెక్క అని భావోద్వేగానికి గురై కార్యకర్తలందరికీ, అక్కడికొచ్చిన ప్రజలందరికీ పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు హనిమిరెడ్డి గారు.
చెప్పి వ్యక్తిత్వం కాదు నాది, నేను వేరు, మిగతా అంతా వేరు. మీరు ఖచ్చితంగా నాకు అండగా ఉండండి. మీ అందరినీ నేను గెలిపిస్తాను. మీ మీ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి అద్దంకిని గిఫ్ట్గా ఇస్తామండి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వర్యులు శ్రీ పాలెం హనుమరెడ్డి గారు నూతన సంవత్సర
సమస్య వచ్చినా నేను ఉంటాను, మీకు ఏ బాధ వచ్చినా నేను ఉంటాను, మీ సుఖం వెనకాల ఉంటాను, మీ కష్టానికి ముందు నేను ఉంటాను. ఈ విధంగా ఈ రోజు నుంచి నేను ఎక్కడ పార్టీ ఆఫీస్ పెట్టాము, ఈ పార్టీ ఆఫీస్ ప్రతిరోజు అందుబాటులో ఉంటాను. మీ కష్టాలు, సుఖాలు, బాధలు, కష్టాలు, నష్టాలు ఏదైనా సరే నేను పంచుకుంటాను. ఏదో మాటలు చెప్పి రాజకీయ నాయకులు.